జై శ్రీమన్నారాయణ. రేపు 26వ తారీఖు 4వ నెల 2025 శనివారం. రేపు శని త్రయోదశి, చాలా ముఖ్యమైనటువంటి రోజు. ముఖ్యంగా ఈ ఏలినాటి శని నడుస్తున్న కుంభరాశి మరియు మీనరాశి మరియు మేషరాశి వారు, అలాగే ధనస్సు రాశి వారు, అర్ధాష్టమ శని, అష్టమ శని సింహరాశి వారు తప్పకుండా రేపు శనివారం రోజు నవగ్రహాలలో ఉండేటువంటి శనైశ్వరునికి తైలాభిషేకం చేయించుకొని నవగ్రహ పూజ చేసుకొని 19 ప్రదక్షిణాలు ముఖ్యంగా తిరిగి బ్రాహ్మణునికి నువ్వులు, నల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు దానమిచ్చి యథాదక్షిణ తాంబూలాలు ఇచ్చినట్టయితే వీరి ఏలనాటి శని వల్ల బాధపడుతున్నటువంటి ఈ మేషరాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు, అలాగే అర్ధాష్టమ శని ధనస్సు రాశి వారు, అష్టమ శని సింహరాశి వారు, వీరికి కలిగేటువంటి కష్టాలలో కొద్దిగా ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇది చాలా తక్కువగా వచ్చేటువంటి శనివారము శని త్రయోదశి. కావున ఈ పరిహారాలందరూ కూడా చేసుకొని ఈ రాశి వారందరూ కూడా ఈ శనైశ్వరుని బాధలు తప్పించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ ఏలనాటి శని వాళ్లకు ముఖ్యంగా ఆంజనేయ స్వామి దర్శనం కూడా రేపు చేసుకోవటం ఉత్తమం. ఆంజనేయ స్వామికి చందూర పూజ చేయించుకున్నా కానీ చాలా శుభమైనటువంటి రోజు. కావున అందరూ కూడా ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.